కాగితం ప్లేట్లు తయారీ ఈ వాళ్ళేంది ప్రతి ఒక్కడు చేస్తాడు.
హ్మ్. అవును.
వాళ్ళకి అది కాదు కదా లెక్క.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే పొమ్మన లేక పొగబెట్టడం.
అది. ఆ!
ఇప్పుడు 2 నెలల నుంచి జీతం లేదు, ఇక వాళ్ళు ఏదో ఒకటి ఎంచుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇక పోయినట్టే, ఇంకా మూడో నెలలు కూడా పోయినట్టే, ఇక జీతాలు లేదు.
అంటే ఇప్పుడు ఆ 2 నెలల జీతం ఇంకా హ్మ్. ఎకనామేనా? హ్మ్.
ఇష్టమైతే ఎందుకంటే దానికి ఒక లాజికల్ పాయింట్ ఉంది. కోర్టుకు వెళ్ళినా కూడా ఏం చేయలేంది.
హ్మ్. కానీ అంటే ఇక్కడ పాయింట్ అదే. ప్రభుత్వం నియమించింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి నియమించారా అనేది కాదు గానీ, ప్రభుత్వం నియమించింది. ప్రభుత్వ ఖజానా నుంచే వాళ్ళకి జీతాలన్నీ కదా! ఇప్పుడు జీతాలు ఎగ్గొట్టడం అవ్వదా? అవి ఇవ్వాల్సిన బాధ్యత ఎవరి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వానిది కాదా?
ఇందులో చిన్న లాజిక్ నేను విన్నది ఏంటంటే, నిజమో కాదో తెలియదు కానీ ఎందుకు అంత ధైర్యంగా ఎగ్గొడుతున్నారు అంటే, వీళ్ళకి 11 నెలలకు ఒకసారి రెన్యువల్ అట.
అవును. హ్మ్.
ఎందుకంటే ఏడాది రెన్యువల్ అయితే కనుక తర్వాత రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కింద కోర్టులు తీర్పులు ఇచ్చి గతంలో వేసినాయి కాబట్టి 11 నెలలకు ఒకసారి రెన్యువల్ చేస్తూ జీవోలే, బయటికేం చెప్పరు, జీవోలు చేసేసి చేస్తూ ఉండటం మూలంగా జీతాలు వాళ్ళది ఎప్పుడు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఆటోమేటిక్‌గా రెన్యువల్ చేస్తారు వాళ్ళని. హ్మ్.
ఇప్పుడు వీళ్ళదేదో జూన్లోనో ఏమో అయిపోయిందట,
ఆహా! ఓకే. ఎలక్షన్ ముందే. హ్మ్.
ఎలక్షన్ ముందు, ఎలక్షన్ మంత్ లాస్ట్ మంత్ ఆ నెలతో అయిపోయిందట.
హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక అప్పటి తర్వాతన ఇవ్వాలంటే మళ్ళీ జీవో ఇచ్చి ఎక్స్టెండ్ చేయాలి.
ఎల్‌జీబీ ఇవ్వలేదు.
జీవో ఇవ్వలేదు. చట్ట ప్రకారం అయితే కనుక కేసు ఉండదు అక్కడ.
ఆహా!
కోర్టుకు వెళ్ళినా కూడా వీళ్ళ జీతం ఇవ్వడానికి లేదు.
హ్మ్. హ్మ్.
లేదు పని చేయించుకున్నారు జీతం ఇవ్వలేదు అంటానికి పని చేయించుకోలేదు కదా అంటారు.
అది. అవును.
టెక్నికల్గా ముంచేయడం అనమాట వాళ్ళని.
ఏదైనా ఇస్తే దయ.